Hello everyone, welcome to Dhaswi kitchen. ఈరోజు మన ఛానల్లో చాలా రుచిగా ఉండే చేపల పులుసుని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈ చేపల పులుసు తయారీలో ముందుగా మనం మసాలాని అయితే ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం మీడియం సైజు 3 ఉల్లిపాయలను తీసుకొని తొక్క తీసి ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని మిక్సీ జార్లో వేసి మెత్తని పేస్ట్లో చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఉన్న 3 టమాటాలను తీసుకొని పైన తొడిమి తీసి ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఇలా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని కూడా ఒక బౌల్లో వేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా దాదాపుగా 50 గ్రాములు ఉన్న చింతపండునైతే నీటిలో వేసి నానబెట్టుకోవాలి. మసాలా కోసం స్టవ్ మీద ఒక పాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ వరకు ధనియాలను వేసుకోవాలి. ధనియాలు కొద్దిగా వేగుతున్నప్పుడు 2 టీ స్పూన్ల ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకుని లో ఫ్లేమ్లో దూరగా వేయించుకోవాలి. ఇవి మాడిపోకుండా మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత పావు టీ స్పూన్ వరకు మెంతులు కూడా వేసుకుని దూరగా వేయించుకోవాలి. చేపల పులుసులో మెంతులు వేసుకోవడం వల్ల పులుపుని బ్యాలెన్స్ చేసి టేస్ట్ బాగుంటుంది. ఇవన్నీ ఎర్రగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తని పౌడర్లా ప్రిపేర్ చేసుకోవాలి. ఈ చేపల పులుసు కోసం ఇక్కడ నేను కిలో వరకు చేపలు తీసుకొని ఉప్పు పసుపు వేసి బాగా కడిగిన తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు, 1 టీ స్పూన్ కారం కూడా వేసుకొని ముక్కలకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. వీటిని మ్యారినేట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఇప్పుడు నేను చూపించబోయే ప్రాసెస్ అయితే ఎక్కువగా ఒడిశాలోని అలానే బెంగాల్లో కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో కూడా ఈ ప్రాసెస్లోనే ఎప్పుడు కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 3 టేబుల్ స్పూన్ వరకు నూనెను వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత పసుపు, ఉప్పు, కారం వేసి కలుపుకున్న చేప ముక్కల్ని కూడా వేసుకొని ఒక్క 5 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోవాలి. వీటిని మరి చేపలు ఫ్రై చేసుకున్నట్టు ఫ్రై చేసుకోకూడదండి, కొద్దిగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకవైపు ఫ్రై అయిన తర్వాత ఫ్లిప్ చేసుకుని రెండో వైపు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని చేప ముక్కలను కూడా ఫ్రై చేసి ఉంచుకోవాలి. ఇలా చేప ముక్కల్ని ఫ్రై చేసి పులుసు వండితే టేస్ట్ చాలా బాగుంటుంది. చేప తల పీస్ ఉంటుంది కదా, వాటిని కూడా ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక 5-6 టేబుల్ స్పూన్ వరకు ఆవాల నూనె వేసుకోవాలి. ఈ ఆవాల నూనెతో చేపల పులుసు కానీ నాన్ వెజ్ కర్రీస్ కానీ వండితే టేస్ట్ చాలా బాగుంటుందండి. కూరలో ఈ నూనె వాసన రాకుండా ఉండాలంటే బాగా వేడెక్కిన తర్వాత మాత్రమే వాడుకోవాలి.
నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేగనివ్వాలి. ఇందులో సన్నగా కట్ చేసుకున్న 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కలుపుకోవాలి. ఉల్లిపాయ పేస్ట్ బాగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తయారు చేసి ఉంచుకున్న టమాటా ప్యూరీని కూడా వేసుకోవాలి. టమాటా గుజ్జు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని నూనె పైకి వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇక్కడ టమాటా ప్యూరీకి బదులుగా టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి యాడ్ చేసుకోవచ్చు. ఇది బాగా మగ్గిన తర్వాత అర టీ స్పూన్ పసుపు, 2 టేబుల్ స్పూన్ వరకు కారం కూడా యాడ్ చేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇందులో మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండు నుంచి తీసిన చింతపండు గుజ్జునైతే వేసుకోవాలి. చింతపండు గుజ్జు వేసుకున్న తర్వాత 4 గ్లాసుల వరకు నీటిని పోసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారం సరిపోయే లేదో చెక్ చేసుకోండి. చేపల పులుసు కొంచెం కారం ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మూత పెట్టి మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఈ పులుసును బాగా మరగనివ్వాలి. పులుసు బాగా మరుగుతున్నప్పుడు మనం ముందుగా ఫ్రై చేసి ఉంచుకున్న చేప ముక్కలను అయితే అందులో యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కాసేపటికి పులుసు నుంచి నూనె ఇలా బయటకు వస్తుంది. చేప ముక్కలు కూడా బాగా ఉడికిపోతాయి. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి ఉంచుకున్న మసాలాను కూడా ఇందులో వేసుకోవాలి. ఒకవేళ పులుసు మీకు పుల్లగా ఉన్నట్లయితే ఈ మసాలా వేసుకున్న తర్వాత సెట్ అయిపోతుంది. పులుసుని మరొక 2 నిమిషాల పాటు మరిగించుకున్న తర్వాత చివరిగా ఇందులో కట్ చేసుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకోవాలి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే చేపల పులుసు రెడీ అయిపోయింది. ఈ చేపల పులుసుని అప్పటికప్పుడు తినే కన్నా బాగా చల్లారిన తర్వాత తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. లేదంటే ఒకరోజు ఉంచిన చేపల పులుసు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.